है मंडीगिरी में शाम को साढ़े छः बजे ये हवा की वजह से झाड़ गिर गया है। अब रात को ग्यारह बज रहे, अभी तक करंट नहीं आया।
अब ऑफिसर को फोन करे करंट वाला को क्या बोले?
हो करे है तुम्हें यही को उन्होंने आज बारिश कम हुआ तो आप बोले थे शाम में आपको करे वो।
हाँ, करंट आने को नहीं।
अभी कलेक्शन दे रहे अभी तो अब तो करंट अभी आने को नहीं है।
कौन सा एरिया है?
ये मंडीगिरी मंडीगिरी शाकरा मस्जिद के बाजू।
मंडी।
हाँ, ये झाड़ गिरने से ना क्या रास्ता भी नहीं है, पूरा झाड़ गिर गया, रास्ता नहीं है, नल का पाइप भी कट हो गया। अब यहाँ सांप वाप बिचो फिरते है ना, फिरने रास्ता ये जो ये भी नहीं है। ये झाड़ होने से वायरा को भी टच हो रहा है, इसमें से फिर वो शॉर्ट होता, यहाँ फिरने रास्ता कुछ नहीं है। ये नल का पाइप टूट गया, पूरा साढ़े छट के चल गए, घर को जाने भी रास्ता नहीं है ऐसा। वो एक करा डाले तो अच्छा था ना जी।
क्या जी बचे भाई क्या फुट పెట్టే
సార్ నమస్తే సార్, ఫోన్ చేసినా సార్. ఎప్పుడు ఎప్పుడు వస్తుంది సార్ కరెంట్?
ఏం చేస్తా పదహైదు నిమిషాలు ఆడ
ఆ.
ఆర్టీసీ డిపో కాడ ఈ వైర్లు ఇది మెయిన్ లేదు కదా, కొంచెం తెగిపోయినాయి.
హలో, అవునవును. ఆ.
అవి మిల్ట్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని దానికి సపరేట్ సపరేట్ చేస్తాం.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because Good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.